విశాఖ తూర్పు నియోజకవర్గం ఇరవై రెండవ వార్డులో ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు బొట్టా రమణ ఆధ్వర్యంలోని పుట్టినరోజు వేడుకలతో పాటు భారీగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యువకుడు, ఉత్సాహవంతులైన ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు నిత్యం ప్రజల్లో ఉంటూ అందరి సమస్యలను పరిష్కరిస్తారన్నారు. అటువంటి మంచి మనసు కలిగిన వ్యక్తి ఆరోగ్యంగా ఉంటూ ప్రజలకు మరింత సేవ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నీలమ, వార్డు నాయకులు స్వామి, ఒమ్మి, అప్పారావు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు బొట్ట వెంకటరమణ, విశాఖ జిల్లా పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు. ఈరోజు మా తూర్పు ప్రజానాయకుడు, యువకుడు, ఉత్సాహవంతుడైనటువంటి శ్రీ వెలగపూడి రామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా మా యొక్క ఇరవై రెండు వార్డులో ఘనంగా పేదలందరూ కూడా ఒక ఐదు వేల మంది దాకా అన్న అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే ఉదయం కేక్ కటింగ్ చేస్తాం. సాయంత్రం కూడా వివిధ సాంస్కృతిక కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు కూడా విశేషంగా ఆదరించి అభిమానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సోదరుడు మైనార్టీ నాయకుడు రహీముల్లా గారు, అలాగే మాజీ కార్పొరేటర్ గారు నీలిమ గారు, అలాగే వార్డు ప్రెసిడెంట్ స్వామి గారు, అలాగే ఉమ్మప్ప గారు, అలాగే వార్డు మహిళా కార్యకర్తలు, అలాగే జనసేన, బీజేపీ వారందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్నో సేవలు మా యొక్క ఇరవై రెండో వార్డులో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అలాగే ఇంకా ఆయన ఇంకా భగవంతుడు ఆ షిరిడి సాయినాథుడు, ఆ వెంకట ఏ ఏడుకొండల వెంకటమూర్తి కూడా ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రజలకి మంచి సేవ చేసే విధంగా ఆయనకి ఆరోగ్యం వల్ల మనస్ఫూర్తిగా మేము మీ ద్వారా మేము కోరుకుంటాం. అలాగే ఇక ఇరవై రెండు వార్డు కూడా మంచి మోడల్ వార్డుగా ఎమ్మెల్యే ద్వారా మేము తయారు చేసుకున్నాం. మేము పూర్తిగా మనం చేసుకున్నాం. చాలామందికి పేదలకు గతంలో డీడీలు ఇల్లుకి కట్టడం జరిగింది, ఎవరు కూడా ఇల్లు రాలేదు. అలాగే పెన్షన్ కూడా చాలామందికి రద్దు చేయడం జరిగింది. ఆ పెన్షన్లు ఇల్లులు కూడా అందరికీ వచ్చే విధంగా మా యొక్క కార్యకర్తలు మేము కూడా అందరికీ కూడా కృషి చేస్తామని మనస్ఫూర్తిగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఆయనకి ఇంకా మరింత ఆయుష్ ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇరవై రెండో వార్డు మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ అండి.